శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మాజీ పార్లమెంట్ సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి బడుగు బలహీన వర్గాల ప్రజలకు చేసిన సేవలు మరువలేనివని కావలి ప్రజావైద్యుడు సీనియర్ డాక్టర్ N Prabhakar Naidu Magunta Subbarami Reddy చేసిన సేవలను కొనియాడారు.
ఈరోజు కీర్తిశేషులు Shri మాగుంట సుబ్బరామిరెడ్డి గారి జయంతి సందర్భంగా మా పిఎస్ఆర్ ట్రస్ట్ హాస్పిటల్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాలు గుప్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
మాగుంట సుబ్బరామిరెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు, అలాగే మాగుంట పార్వతమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పేద ప్రజలకు చేసిన సేవలు ఏంటి సార్?
ముఖ్యంగా ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఒకటి తెలియజేయడం ఏంటంటే, నేను కావలి మున్సిపల్ చైర్మన్గా టీడీపీ తరఫున ఎన్నికైనప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై రెండు వరకు ఆయన అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా ఉన్నారు. ఆయనతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే నా చేతుల మీదుగా ఎంతోమంది బీద ప్రజలకు శస్త్రచికిత్సలు చేయించారు. వాళ్ళందరికీ కూడా చాలా ఆర్థిక సహాయం కూడా చేశారు. మేము మా మున్సిపాలిటీలో నీటి ఎద్దడి సమస్య ఇలాంటివి మాకు ఉత్పన్నమైనప్పుడు ఆయనను ఒక్క ఫోన్ కాల్ చేసి కోరుకుంటే ఆయన ట్యాంకర్లను ఏర్పాటు చేసి ఎక్కడైతే నీటి ఎద్దడి ఉందో ఆ ప్రాంతాలన్నిటికీ నీటి సరఫరా చేసి పేదల దాహార్తిని తీర్చిన మహోన్నతమైన వ్యక్తి. మరి మాగుంట కుటుంబం మచ్చలేని కుటుంబం. వారు పదవిలో ఉన్నంతకాలము, పదవిలు ఉండినా లేకపోయినా పేద ప్రజల అభివృద్ధి కోసం, వారి బాగోగుల కోసం అహర్నిశలు నిష్కలంకమైన సేవలు అన అందించిన గొప్ప గొప్ప వ్యక్తులు. కాబట్టి వారిని ఈనాడు మనం స్మరించుకోవడం మనందరి బాధ్యత అని నేను భావిస్తున్నాను. మరి వారు ఎన్నో విద్యా సంస్థలు కూడా ఏర్పాటు చేసి బీద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు ఉచితంగా కూడా వైద్య విద్యా సేవలు అందించడం జరిగింది. ఎంతోమందికి ఉన్నత విద్యలను అభ్యసించాల్సిన ఆయన అవసరం వచ్చినా, జబ్బుపడి కార్పొరేట్ హాస్పిటల్స్ సేద్యలో అవసరమైన వారందరినీ కూడా వారందరికీ కూడా ఆర్థిక సహాయం అందించి వారిని ఆదుకోవడం జరిగింది. కాబట్టి వారు కావలి నియోజకవర్గంలో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు కూడా వారు ప్రజలకు విద్యా విద్యా సంస్థలను ఏర్పాటు చేయడం విషయంలో కానీ, నీటి నీటి దాహార్తి తీర్చే విషయంలో కానీ ట్యాంకులను ఏర్పాటు చేసి వారు వారి సమస్యలను పరిష్కారానికి పూనుకున్నారు. అటువంటి వ్యక్తులను మనం ఏనాటికి కూడా మరవకూడదు. వారు చిరస్మరణీయులు.